News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మహిళల భద్రతకు shakti app రక్షణ కవచమని ప్రతి ఒక్కరూ shakti app download చేసుకోవాలని Nandyal Shakti team head constable DN Prasad, Venkateswarlu, Mohammed Rafi పేర్కొన్నారు. మహానంది మండలం గాజులపల్లి గ్రామంలోని శివరామకృష్ణ పాఠశాలలో విద్యార్థులకు పాఠశాల కరస్పాండెంట్ మల్లెల శ్రీను ఆధ్వర్యంలో శక్తి యాప్పై అవగాహన కల్పించారు. వారు మాట్లాడుతూ ఆపద సమయంలో శక్తి యాప్లో ఉన్న SOS బటన్ను ఒక్కసారి నొక్కితే మహిళ ఉన్న ప్రాంతం వెంటనే సమీప పోలీస్ స్టేషన్కు సమాచారం చేరుతుంది అన్నారు. ఫిర్యాదు నమోదు, తప్పిపోయిన పిల్లల గురించి రిపోర్ట్ చేయడం, అక్రమ కార్యకలాపాలపై రిపోర్ట్ చేయడం, రాత్రిపూట బస్సు షెల్టర్, భద్రతతో కూడిన ప్రయాణం, పోలీస్ అధికారుల వివరాలు, మొబైల్ నెంబర్లు, వాట్సాప్ గవర్నెన్స్, అత్యవసర కాంటాక్ట్ ఇలా ఎన్నో ఉపయోగకరమైన అదనపు ఫీచర్స్ను ఈ శక్తి యాప్లో పోలీసు శాఖ పొందుపరచడం జరిగింది అన్నారు. ప్రభుత్వం ప్రత్యేకంగా శక్తి యాప్ను రూపొందించిన దీని ద్వారా ఆపద సమయంలో ఉన్న వారి లైవ్ లొకేషన్, వీడియో సైతం పోలీసులకు చేరుతుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ తమ తల్లిదండ్రులు ఆండ్రాయిడ్ ఫోన్లు ప్రతి ఒక్కరూ శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఆపద సమయంలో వినియోగించుకోవాలని సూచించారు.
మీరు 112 కాల్, మీరు ఏదైనా జరుగుతుందనుకోండి, మీకు ఎవరైనా ఈవిల్ టీజింగ్ చేసినా, ఎవరైనా హరాస్మెంట్ చేసినా, ఏదైనా చేసినా కానీ మీరు కంపల్సరీ దీన్ని 112 కాల్ చేస్తే దానికి ఇమ్మీడియట్లీగా 1 to 6 to 9 minutes లోపు మీరు ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తారు. ఖచ్చితంగా వచ్చి మీకు ఏం జరిగింది ఏం కానీ చూస్తారు. ఓకేనా? అది కంపల్సరీ. మీరు కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే మీరు శ్రీనివాసం ఇక్కడ కంప్లైంట్ అని కొట్టేస్తే మొత్తం వచ్చేస్తుంది, ఒక అప్లికేషన్ వస్తుంది మీకు. ఓకే, మీరు క్లిక్ చేసేసి మొత్తం మీ పర్టికులర్స్ అన్ని కొట్టేసి స్త్రీల మొబైల్లో కంపల్సరీగా shakti app ఉండవాలి. అది మీకు సేఫ్టీ. కంపల్సరీ యాప్ ఉందనుకోండి, గ్యారంటీ మీరు ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా వెళ్ళొచ్చు. కంపల్సరీ మీరు ఎక్కడికి వెళ్ళినా నెట్ ఆన్లో పెట్టుకోవాలి, లొకేషన్ ఆన్లో పెట్టుకొని మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఏ ఆపద వచ్చినా కూడా SOS, save our soul లేదా సేవ్ our ship, దీని అర్థం. గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇది మీకు యాప్ ఆవిష్కరించబడింది. దీంట్లో ఫీచర్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆ ఫీచర్స్ గురించి మీకు ఒక 20 నిమిషాలు మీకు చెప్తాను, చాలా ఎక్కువ. ఓకే, వింటారా? రైట్, ఓకే. ఈ shakti app వల్ల ఉపయోగాలు ఇవన్నీ మీకు చెప్పేస్తాను, దాన్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి ఏం కదా అని చెప్పేసి.